చూడండి ఫ్రెండ్స్, మా balamani గుడాలు కళ్ళు తాగుతుంది.
ఏ చీ కళ్ళం కాదే.
థమ్స్అప్ తెచ్చుకుంది, పార్టీ చేసుకుంటుంది. మేము పార్టీ థమ్స్అప్ తెచ్చుకుంది, మంచి గుడాలు వేసుకుంది, నిమ్మలంగా చీర వేసుకుంది, రీల్స్ చూస్తుంది. చూసిరా ఎంత టైం పాస్ చేస్తుందా మా balamani.
అరే ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడు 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 ఎట్లా ఎట్లా తీసుకొస్తుంది స్కూటీని.
థమ్స్అప్ తెచ్చుకున్నా, ఓపెన్ చేయరా తాగుదాం.
పోయింది గ్లాసులు తేయడానికి, గ్లాసులు లేవంట.
మంచిగానే గుడాలు.
ఏదో ఓపెన్ చేయవా పండు?
గుడాలు ఎందుకు చేసింది అనుకుంటున్నారు మా balamani?
Thums Up తాగనీకే, థమ్స్అప్ తాగనీకే.
కాదు, అవి ఖరాబ్ అయితే ఏం చేసినావు
కాదు, మొన్ననే తీసుకొచ్చి ఎందుకు ఖరాబ్ అయితే?
నువ్వు? జానకి జ్వరం జ్వరం తక్కువైందా జాను? జాను పాపా జ్వరం తక్కువైందా? తక్కువైందా? మా జాను గుడాలు తింటుంది. టాబ్లెట్ వేసుకో, ఆనందం సరేనా? దా బయట కూర్చుందా, ఇట్లా పండుకుంటే జ్వరం వస్తుంది. చూసిరా మా జాను? అయ్యి మీకు చూపిరా ఫ్రెండ్స్, ఇక మా జానే చూపిస్తుంది. ఇది సీనా నాకు స్వీట్ అక్క వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, చూపిస్తా మీకు ఎట్లా వస్తుంది.
కాదు, ఫోటో వచ్చిర్రు.
చూడు
పాము లెక్కనే ఉంది ఇది.
అమ్మో దాన్ని ఏ కరకే జిల్లా అంటుంది. బయటకు వచ్చే పండు.
సో హాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఫుల్ జ్వరం వచ్చింది. నాకు తక్కువ అయిపోయింది. ఎట్లా తక్కువైందంటే నిన్న మా డాడీ వద్దన్న నా దగ్గర కావాలని వండుకుండు. మా డాడీకి అయితే జ్వరం పట్టింది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వండుకుండో. డాడీ ఏమైంది?
ఈ జ్వరం నాకు అంటగట్టినావు.
మన దగ్గర వండుకోవద్దు కావాలని ఎందుకు వండుకున్నావు?
మా జానవి రాత్రి నా పక్కన వండుకుంది ఫ్రెండ్స్.
ఆహా, మంచిగా చెప్పు. మంచిగా
పొద్దున్న నుంచి అసలు చేతన అయితలేదు, అసలు ఏం తినలే.
చూడండి ఫ్రెండ్స్, కావాలని నా దగ్గర కావాలని వండుకుండు, వద్దన్నా వండుకుండు.
అంటే నాకు ఏం అంటుకోదు కదా అని అనుకున్నా. ఈమెకు తక్కువైంది, ఇక నాకు పట్టేసింది. పొద్దున్న నుంచి ఒక్కటే పెయిన్స్ ఫుల్ దగ్గర ఫుల్ ఊపిరి ఆడతలేదు.
ఇంకా ఫుల్ చెమటలు. నాకు కూడా అట్లనే అయింది తెలుసా.
ఇంట్లో కూర్చుంటే గాడుపు చల్లగా చలి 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 ఫుల్ చలి పెడుతుంది. జరి బండలు ఎండకు వేడిగున్నాయని చెప్పి వండుకున్నాం. మా బాలమ్మనేమో హాస్పిటల్ పోదాం హాస్పిటల్ పోదాం అని చెప్పేసి అప్పటి నుంచి అంటే ఇక హాస్పిటల్ పోయేసి రావాలి. ఊపిరి ఆడతలేదు అసలు.
అందుకే చెప్పిన డాడీ దగ్గర, ఎందుకంటే ఏం కాదు మమ్మీ నాకు అంటుకోను అన్ను.
నువ్వే నా దగ్గర వండుకున్నావు రాత్రి.
చూడండి తెలుసా, ఏం కాదు మమ్మీ నాకేం అంటుకోను
మస్తు బాడీ పెయిన్స్ వస్తున్నాయి.
బాడీ పెయిన్స్ మామూలుగా వస్తలేవు, ఇట్లా కాళ్ళు చేతులు ఇరగొడితే ఎంత నొప్పి లేస్తుందో.
అంటుకుంది. సో మా హనీ అయితే వచ్చేసింది ఊరికని.
మా హనీ వాళ్ళు ఇప్పుడే ఊరికే వచ్చిర్రు, హనీ అమ్ములు.
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
సో రేపు సండే కాబట్టి రేపు వీడియో Rider mallesh upload చేయాలి. సో నాకు ఓపిక ఉన్నా ఓపిక లేకున్నా సాయంత్రం 7 గంటలకు షూట్ ఉందని అందరు చెప్పిన,
మేమైతే రేపు ఊరికి పోతున్నాం.
షూట్ ఉంది అందరు చెప్పిన.
రేపు మేము ఊరికి పోతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా సాయిబాబాయ్ పెళ్ళి ఉందన్నమాట. హల్దీ
మా జానవికి హల్దీకి డ్రెస్ కుట్టించుకుంది, పెళ్ళికి మంచి లంగావని కుట్టించుకుంది.
పెళ్ళి హల్దీ. ఎంత పెద్ద బ్యాగ్ ఉంది చూపించాలా మీకు?
నేనేం ఇంకా షాపింగ్ చేయలే, మమ్మీ దగ్గర చూపిస్తుంది.
ఎంత పెద్ద బ్యాగ్ ఉందో తెలుసా? ఫుల్ పెద్ద బ్యాగ్ ఉంది. అలా మా బట్టలు అన్నీ సరిపోతాయి. మళ్ళీ మా మమ్మీ ఇంకొక డ్రెస్ కుట్టేసింది పెళ్ళికి హల్దీకి. మమ్మీ హాయ్ చెప్పు.
Hi friends, good evening. ఏంది వ్లాగ్ నువ్వు తీస్తున్నావు?
బ్యాగ్ చూపి. Bag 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 bag. డాడీకి ఫుల్ జ్వరం వచ్చిందట.
అవును బేటా, జ్వరం వచ్చింది, అదే హాస్పిటల్కి పోవాలా. మస్తు మొత్తుకుండు, మస్తు మస్తు వీక్ అయిపోయింది డాడీ.
ఈడ మొత్తం చల్ల చల్ల చలి పెడుతుందంట. పోయి బండల మీద అనుకుని ఇచ్చ ఉన్నాయట. చూపి బ్యాగ్ టూర్, పెళ్ళి బ్యాగ్ టూర్
బ్యాగ్ పెళ్లి బ్యాగ్ టూర్ ఏం లేదు, ఖాళీ బ్యాగ్ ఫ్రెండ్స్. ఇప్పుడే మానసక్క దగ్గరికి నుంచి అయితే తెప్పించిన.
పెద్ద ఉంది చూడండి ఫ్రెండ్స్.
మా దగ్గర పెద్ద బ్యాగులు లేవు, అన్నీ చిన్నవి ఉన్నాయి. ఎందుకంటే మేము ఇంత పెద్ద ట్రిప్ ఎప్పుడు వేయలేదు. <laughs> ఎప్పుడు పోయినా ఒక్క రోజు రెండు రోజులే పోయినాం. సో ఇప్పుడు
సో ఇదైతే 1 వీక్.
1 వీక్ టూరు, అందుకే పెద్ద బ్యాగు.
ఇలా అయితే మా మేకప్ సామాన్లు, ఇలా అయితే మా బట్టలు, ఇలా అయితే మా డాడీ బట్టలు.
అది చదివేటప్పుడు చూపిద్దాం, సరేనా?
ఇలా రాత్రే కదా
అదే వచ్చినాక డాడీకి ఫస్ట్ హాస్పిటల్ తీసుకోవేసేద్దాం.
ఉన్నాడు అని మేము సైకిల్ తొక్కుతాం.
ఇంట్లోనే ఉండండి, సైకిల్ దొక్కకండి, జరసేపు ఇంట్లోనే కూర్చోండి మేము వచ్చే వరకు.
గేట్కి గొల్లెం వేస్తాం, లేకపోతే సామాన్ వేస్తాం.
వద్దు జానవి, సిలిండర్లు తింటున్నాయి చెప్తున్నాను.
సో మా డాడీ ఎక్కడ? మా డాడీ ఎక్కడ? ఓకే ఇక్కడ. డాడీ అనుకుంటా. డాడీ మమ్మీ హాస్పిటల్ పోదామంటుంది. హాస్పిటల్ పోదామంటుంది.
మమ్మీ రాని
చూడండి ఫ్రెండ్స్, పాపం మా మమ్మీ చూడండి. మా డాడీ మమ్మీ బ్యాగ్ తీసుకుని వస్తున్నాడు. చేతన అవుతలేదంటే వస్తలేడు.
ఎట్లయినా చూడు మొక్క మనకు
నాకు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, కళ్ళు తిరుగుతుంది నిలబడితే.
నాకు కూడా అట్లనే అయింది కదా.
వేరే జ్వరానికి గోడ చూడు
ఫుల్ జ్వరం వస్తుంది చూడండి ఫ్రెండ్స్, పాపం.
నిన్న మా జానకి జ్వరం వచ్చింది,
మమ్మీ నిన్న చెప్పు, నేనే వచ్చాను దగ్గర వండుకున్నానంట.
ఆమె రాత్రి అన్నది మమ్మీ నా దగ్గర ఎవరు వండుకోకుండా నాకు జ్వరం ఉంది అని చెప్పింది. నువ్వే ఏం వండుకున్నావు దగ్గర.
ఇక నాకు తక్కువ అయిపోయింది, జమ్ములక జ్వరం మిఠాయ్యా చూడు,
నాన్న కూడా ఇప్పుడు తక్కువ అయిపోతుంది.
నిన్న అన్ని తినొచ్చు.
మండితనం
సో మా డాడీ వాళ్ళు అయితే ఇప్పుడు గోయింగ్ టు హాస్పిటల్.
కాలు
గుంజుతున్నాం కదా
నాకు ఎప్పుడు ఇంతగానం కాలేదే,
ఫీవర్ వస్తే అట్లనే
నాకు నిన్న ఎట్లా అయింది తెలుసా, పెరగడం ఇటు ఇట్లా వచ్చేస్తుంది, వామిటింగ్ వామిటింగ్.
నాకు ఎప్పుడు ఇంతగానము కాలే, కాలు ముందరే వస్తాను.
ఇప్పుడు హాస్పిటల్కి పోయి ట్యాబ్లెట్ తీసుకొని వస్తాడు. మా ట్యాబ్లెట్ పాడైపోయాడు, జమ్ములకు జ్వరం అంటే నీకోసం ఇది నా ట్యాబ్లెట్.
కొంచెం ముందుకు జరుగు, డాక్టర్ అనుకున్నా. బండి ముందుకు జరుగు మళ్ళా.
ఆమెకు వచ్చేది నాకు జ్వరం ఫుల్, అసలు నిలవని సాధనైపోయా.
ఫీవర్
మా చిన్నామెకు వచ్చింది కదా సార్,
వెనకాల ఏం చేస్తుంది?
మా ఫ్యామిలీ డాక్టర్ ఫ్రెండ్స్.
జ్వరం బాగుంది మలేష్.
ఫుల్ ఉంది సార్ జ్వరము.